ఈ రోజు మెదక్ జిల్లా హవేలీ గాన్పూర్ మండలం బూరుగుపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యాబోధనలు చేస్తున్న ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు నరేందర్ నాయక్ అనే వ్యక్తి పాఠశాల ప్రాంగణంలో సరస్వతి మాగత విగ్రహం ఉండకూడదని అలాగే ప్రార్థన అనంతరం జై హింద్ అనే నినాదం ఇవ్వకూడదని పాఠశాలలో జాతీయవాదుల స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు చిత్రపటాలు ఉండకూడదని ఆంక్షలు విధిస్తూ తీసివేయటం జరిగింది గత నాలుగు నుంచి విద్యార్థులు దేశద్రోహులుగా దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు భారత జాతిపిత మహాత్మా గాంధీకి భారత మాత వారి మధ్య సంబంధం ఏంటని తప్పుగా మాట్లాడుతూ విద్యార్థుల ముందు మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది విద్యాపుతులు నేర్పించాల్సిన గురువే దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేస్తున్నాడు ఇలాంటి దేశ వెంటనే డిఈఓ సస్పెండ్ చేయాలని నరేందర్ నాయక్ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని విషాన్ని నూరుపోస్తూ భారతదేశానికి ద్రోసం చేసే వ్యక్తులను తయారు చేసే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి వ్యక్తి ఎక్కడా విద్యా బోధన చేయకుండా విధుల నుంచి తొలగించాలని కలెక్టర్ జరుగుతుంది నాలుగు నెలల నుంచి జై అనకూడదు అని విగ్రహాలు చిత్రపటాలు తీసివేసిన పాఠశాల హెడ్ మాస్టర్ స్పందించకపోవడం గమనార్హం వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి నరేంద్ర నాయక్ అనే వ్యక్తికి సహకరిస్తున్న టీచర్లపై కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ పాఠశాలలో విద్యా బోధనలు ధర్మానికి సంబంధించిన జాతీయ వాదులకు సంబంధించిన చరిత్రలు బోధించాలి తప్ప దేహానికి కలిగి కలిగించే ఇలాంటి పనులు చేయకూడదు అని విద్యార్థి భవిష్యత్తును మెరుగుపరచాలని టీచర్లు కోరుకుంటున్నామని కలెక్టర్ వెంటనే స్పందించి ఈ విషయంపై చర్య తీసుకోవాలని లేకపోతే జిల్లా వ్యాప్తంగా బీజేవయం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు అందరికీ నమస్కారం ఈరోజు మెదక్ జిల్లా హవేలిగన్పూర్ మండల్ పురుగుపల్లి గ్రామానికి రావడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటి అంటే ఒక రాజకీయానికి సంబంధించిన వ్యక్తి ఆయనకి రాజకీయమే కావాలి చదువు చెప్పడము చదువు నేర్పించడం అవసరం లేదు ఒక సంస్థలో ఉండి నేను ఈ సంస్థను అభివృద్ధి చేసుకోవాలి నా సంస్థనే ముందుండాలని చెప్పేసి ఇక్కడ ఉన్న టీచర్స్ తోటి గొడవ పెట్టుకోవడము విద్యార్థులతోటి వాళ్ళని మానసికంగా హింసించడము ఎట్లా అంటే జై హింద్ అనద్దు ప్రార్థన తర్వాత సైనికులు కానివ్వండి ప్రతి ఒక్కరు జైహింద్ అంటాడు అది రాజ్యాంగంలో ఉన్న అసెంబ్లీలో కూడా జై హింద్ అనే పిలుస్తారు అట్లాంటిది జై హింద్ అనే వాడినే వాడద్దు జై హింద్ అంటే తప్పు అని చెప్పేసి చిన్న వయసులో చిన్న చిన్న పిల్లలకి విషం నూరిపోతుం అతను అలాగే సరస్వతి మాత విగ్రహము సరస్వతి దేవాలయం లాంటి పాఠశాలలో ఉండకూడదు అని చెప్పేసి తీసివేయాలని చెప్పేసి మిగతా వాళ్ళపై ఆంక్షలు విధిస్తుండు అతను ఎవరు ఫస్ట్ సరస్వతి మాత విగ్రహం పాఠశాలలో ఉండదు అని చెప్పి చెప్పడానికి అలాంటి వ్యక్తి దేశానికి చాలా ద్రోహి దేశానికి సంబంధించిన ఇత వ్యవస్థని మొత్తం నాశనం చేయడానికే ఈ నరేందర్ నాయక్ అనే వ్యక్తి ఉండడం జరిగింది ఇతను నేను పీజీ చేసిన అని చెప్పుకుంటుండు ఏం నేర్పించింది నీ పీజీ ఏం ఏం నేర్పించింది నీ విద్యా బోధనలు మీరు పిల్లలకు ఏం నేర్పిస్తున్నారు అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తున్నాం రవీందర్ నాయకే కాదు ఈ బురుగుపల్లి స్కూల్లో కొంతమంది కంకణాలు తీసేస్తున్నారు కంకణాలు తీసేసి పిల్లలకి ఒక ధర్మానికి వ్యతిరేకంగా అతన్ని తయారు చేస్తున్నారు కొంతమంది మహిళలపై చిన్న చిన్న టెన్త్ క్లాస్ పిల్లలపై అసభ్యకరంగా మాట్లాడుతున్నారు వాళ్ళు చెప్పుకోలేని ప్లేస్ లో కొంతమంది సార్లు ముట్టగడం జరుగుతుంది మేము వచ్చింది ఈ స్కూల్ ఒకటే విషయంలో రవీ నరేందర్ నాయక్ పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అతను అని తెలుసుకోవడానికి మేము ఇక్కడికి రాస్తే ఒక్క స్కూల్ అనే ఇలాంటి విషయాలు చాలా తెలుస్తున్నాయి దీన్ని డిఓ గారు ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకెళ్తున్నాం కలెక్టర్ గారు జిల్లా వ్యాప్తంగా పర్యాటిస్తున్నాం ప్రభుత్వ స్కూల్ అభివృద్ధి చేస్తున్నాం వంటలు ఏ విధంగా జరుగుతున్నాయి అక్కడ పర్యావరణం ఎలా ఉంది వసతులు ఉన్నాయని చెక్ చేయడం కాదు అక్కడున్న స్కూలు టీచర్ల తెలివి ఏంది వాళ్ళ విద్యా బోధనలేంది అని చెప్పేసి మీకున్న ఇంటెలిజెన్స్ తో మీరు తెలుసుకోవాలి ఇంటెలిజెన్స్ అధికారులను ప్రతి ఒక్క స్కూల్ దగ్గరికి పంపించి పిల్లలకి వాళ్ళు ఏం నేర్పిస్తురు ఎలా విద్యా బోధిస్తురు వాళ్ళని ఎలా అసభిక ఏమైనా అసభికరంగా వ్యవహరిస్తురా ఏం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్క పాఠశాలకి జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళ సహాయంతో ఈ విషయాలన్నీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలి ఇలాంటి ఏమన్నా తప్పుడు చర్యలు తీసుకుంటే వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఈ రోజు నరేంద్ర నాయక్ అనే వ్యక్తి మీ ఇష్టం ఉంది చేసుకోండి మేం చేసేది మేము చేస్తాం అని చెప్పేసి మా అందరికి సూటిగా ప్రశ్నిస్తుండు పిత మహాత్మా గాంధీ గారిని అంతం జాతీయ పిత భరత మాత వీళ్ళిద్దరికి ఏమో ఏముంది వీళ్ళిద్దరికి సంబంధం ఏందని చెప్పేసి ఈ రోజు పది మందిల విద్యార్థుల ముంగట నరేంద్ర నాయక్ అనే వ్యక్తి ప్రశ్నిస్తుండు ఏం మాట్లాడుతున్నావు రాను అసలు నీకేమన్నా నువ్వు చదువుకున్నావా నువ్వు చదువు చెప్తున్నావా భరత మాతకి జాతీయ పిత అయిన మహాత్మా గాంధీ గారికి నువ్వు ఏం ఏం చేస్తున్నావు ఏం నేర్పిస్తున్నావు విద్యార్థులకి ఇలాంటి వ్యక్తి దేశంలో ఉండకూడదు అని చెప్పేసి డీజేవై ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాం ఇలాంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా విద్యార్థులకి విషమే నూరపు నూరిపోస్తాడు కాబట్టి ఇలాంటి నరేందర్ నాయక్ అనే వ్యక్తిని సస్పెండ్ చేయడమే కాదు మొత్తానికే విధుల నుంచి తొలగించాలి అతన్ని ఇంట్లో కొసెట్టాలి ఆయనకి రాజకీయం చేయాలన్న షోక్ ఉంది ఆ రాజకీయంలోకి వెళ్ళిపోవాలని వెళ్లేలా మీరు ప్రోత్సహించాలి డిఓ గారు కలెక్టర్ గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే మేదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న బీజేవైఎం ప్రతి ఒక్క నాయకులం అందరం ఇక్కడికి వస్తాం ఇదే ఒక వారం లోపల చర్యలు తీసుకుని ఎడల బురుగుపల్లి కేంద్రంలో వేల సంఖ్యలో ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ భారత్